Hi hello friends, welcome back to our channel V S Alivan. Friends, మనం ఈ వీడియోలో ఇప్పుడైతే ఫస్ట్ కటింగ్ అయితే చేపిస్తున్నారు అందరూ. ఆల్మోస్ట్ అందరికీ ఫస్ట్ కటింగ్కి వచ్చేసిందండి మిర్చి. సో ఈ టైంలో మనం ఎటువంటి మందులు కొట్టుకోవాలి అనేది అయితే ఈ వీడియో అండి. కాబట్టి ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుందండి. వీడియోని ఖచ్చితంగా లైక్ వీడియోని ఖచ్చితంగా లైక్. ప్రస్తుతం ఇప్పుడు మిర్చి కోత దశలో ఉన్నది కాబట్టి రైతులు కావచ్చు, కూలీలు కావచ్చు, తోటల్లో నడుస్తున్నప్పుడు కొమ్మలు విరిగిపోవడం జరుగుతుందండి. సో ఈ విధంగా జరగకుండా ఉండాలంటే ఇప్పుడు మనం స్క్రీన్ మీద అయితే చూపించాం కదా, ఈ Malatin అనే మందు స్ప్రే చేసుకోండి ఒకసారి. ఈ టెక్నికల్ కంటెంట్తో చాలా రకాల కంపెనీలు అయితే ఉంటాయండి. ఏ మందైనా మనం యూస్ చేసుకోవచ్చు. ప్రత్యేకంగా ఇది చేయాలని అయితే ఏం లేదు, ఏదైనా చేసుకోవచ్చు. ఈ Malatin యొక్క ఉపయోగాలు ఏంటంటే, ఏదైతే కొమ్మలు పెడుసుగా ఉన్నాయో అవి కొంచెం మెతకబారి కొమ్మలు ఇరగకుండా అయితే చేస్తుంది. రైతులు కానీ కూలీలు కానీ నడిచేటప్పుడు అవి ఇరగకుండా చేస్తుందండి. ఈ మందు తోటకి మెతకతో పాటు తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా నల్లిని కూడా నాశనం చేస్తుందండి. ఇది ఒక ఎకరానికి వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ డోసేజ్ అయితే సరిపోతుంది. ఆ టూ ఫిఫ్టీ ఎంఎల్ ధర వచ్చేసి మార్కెట్లో రెండు వందల నుంచి మూడు వందల రూపాయలకైతే ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు ఈ టైంలో ఖచ్చితంగా ఈ మందును యూజ్ చేయండి. దీంతోపాటు Jump కానీ లేకపోతే రోగార్ కానీ కలిపి స్ప్రేయింగ్ చేసుకుంటే ఇంకా కొన్ని మంచి రిజల్ట్స్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు దీన్ని ఒకసారి ట్రై ట్రై చేయండి అండి. తోట ఏరిచ్చే ముందు దీని యొక్క పనితనం ఏంటి అనేది మీకు ఖచ్చితంగా తెలుస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని షేర్ చేయండి ఫ్రెండ్స్.